ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన, పెద్ద మనసుతో బడుగు బలహీన వర్గాల వాళ్ళు వయసు మళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే దానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ మీ ఇంటికి ఒక పెద్దన్నగా నేను ఉంటానని, వికలాంగుల పెన్షన్ అయితేనేమి, వృద్ధాప్య పెన్షన్ అయితేనేమి, అదేవిధంగా డయాలసిస్ పేషెంట్లు ఉన్న వాళ్ళకైతేనేమి, పూర్తిగా బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి అయితేనేమి, ఈరోజు వికలాంగుల పెన్షను, విడో పెన్షను 4000 రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే దానికి పెద్ద దిక్కుగా పెద్దన్నగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి ఆ ఇంటిలో ఆ పిల్లోని సాకాలన్నా, పెంచి పోషించాలన్నా కష్టంగా ఉంది కాబట్టి మీరు కష్టపడద్దండి, ఆ పిల్లోడికి ఇచ్చేది 6000 రూపాయలు నేను ఇస్తున్నాను, ఆ 6000 రూపాయలు తీసుకొని ఆ పిల్లోడిని మీరు ఆరోగ్యంగా మీరు కాపాడుకోండి అని చెప్పడం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆశీర్వాదం వల్ల మనకు పొందుతున్నాడు. అదేవిధంగా కిడ్నీ పేషెంట్స్కి ఈరోజు ఆ ఇంటిలో ఆ కిడ్నీతో బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి నెలకి ఖర్చులకైనా చాలా డబ్బులు ఖర్చు వస్తారు కాబట్టి వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నాడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పూర్తిగా బెడ్కే పరిమితమై లేయలేని పరిస్థితిలో వాళ్ళు బెడ్ రెస్ట్లో ఉన్న వాళ్ళకి ఆ కుటుంబానికి బరువు అయితే ఆ బరువు మీరు నేను భరిస్తానని చెప్పి వాళ్ళు అలాంటి పేషెంట్లకి 15,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నాడు. ఈరోజు చూడండి, 1వ తారీఖు వస్తే ప్రతి ఒక్కరూ పండుగలాగా జరుపుకునే రోజు. ఈరోజు ఈ డబ్బులు చూసి ఎంత ఖుషాగా ఈరోజు మా కుటుంబానికి వచ్చింది, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పంపించారని చెప్పి చాలా సంతోషంగా ఉంది. అన్ని విధాలుగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన గుంతకల్ నియోజకవర్గ ప్రజల తరఫున, అందరి తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా నమస్కారం తల్లి. మా ఎవరైనా మాట్లాడతారా?
ఈరోజు చంద్రబాబు నాయుడు దయ వల్ల మేము వికలాంగులు అయితేనేమి, భర్త చనిపోయిన వాళ్ళు అయితేనేమి, ముసలోళ్ళు అయితేనేమి, అందరికీ 1వ తారీఖు వచ్చేలేకే ఒక పండగ మాదిరిగా మనకు పింఛన్ ఇస్తున్నాడు. మనము మన కొడుకులది సంపాదన కానీ ఆశించుకోకుండా అన్నట్లున్నాము. ఈ రోజు మన కొడుకులు ఇస్తారో ఈరో కానీ నమ్మకం లేదు. ఈ రోజు 1వ తారీఖు వచ్చేలేకే మన అన్నో తండ్రో ఎట్లో చంద్రబాబు నాయుడు దిక్కు నుంచి, మనకి ఎమ్మెల్యే దిక్కు నుంచి మన పింఛన్ మనకు వస్తుందని చెప్పేసి మనం ఎంతో సంతోషంగా ఏదైనా చేయాలనుకున్నా కానీ, ఏదైనా తీసుకోవాలనుకున్నా కానీ మనకి ఎంతో సంతోషంగా 1వ తారీఖు వస్తుంది, మనకి పింఛను వస్తుంది. మనము జయరాం అన్న ఎట్లయినా కానీ మనకి ఈ రోజు వచ్చేసి మన వార్డుకు వచ్చేసి మనందరితో కలిసి మలిసి మాట్లాడి, మనం ఇంతవరకైనా ఏం ఎమ్మెల్యే దగ్గర కానీ మనం ఇట్లా మాట్లాడలేదు. ఈ రోజు ఎమ్మెల్యే పక్కన నిలబడి మనం మాట్లాడుతున్నామంటే ఎంతో సంతోషం ఉంది. అందువలన ఇంకోటి ఏంటంటే మనము మన ఇంట్లో ఆదాయం కోసం మనం ఆశించడం లేదు. ఎట్లా చంద్రబాబు నాయుడు మనం జయరాం అన్న దిక్కు నుంచి మనం పింఛన్ తీసుకుంటున్నామని మనం ఎంతో సంతోషం ఉంది. మనకి ఏదైనా కానీ నమ్మకం కలుగుతున్నది. ఇంకొకరికి ఇంకొకరికి ఎవరికైనా ఇచ్చుకోవాలన్నా కానీ మనకి పింఛన్ వస్తుంది. ఆ పింఛన్ వస్తేనే మనం ఇయ్యగలుగుతామనేది మనకి పెద్ద ఆశగా ఉంది. ఇంతతోన మన చంద్రబాబు నాయుడు అయితేనేమి, మన జయరాం అన్న అయితేనేమి, మనకి చాలా సంతోషము. చాలా నాకు మాట్లాడే రాదు కానీ ఇంత మాట్లాడుతున్నాను.
సూపర్ తల్లి, సూపర్ తల్లి, సూపర్ అమ్మా.
ఇక్కడ వచ్చిన మహిళలకు కానీ, సారోళ్ళకి కానీ, ఎమ్మెల్యే సార్కి కానీ, చంద్రబాబు నాయుడు సార్కి కానీ, మెప్మా నుంచి వచ్చిన మా ఆర్పీస్ కానీ, ఎవరికి అందరికీ, ఉన్న మహిళలందరికీ నా పేరు పేరున వందనాలు. మాకు ఈ జెంటస్ కాలువ గురించి చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. సార్ సాల్వ్ చేయడానికి మాకు అంగీకరించినాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. చేస్తాడు కానీ నమ్మకం ఉంది, మాకు చేస్తాడనే భరోసాగానే ఉంది. ప్లస్ దీంట్లో వచ్చేసి మాకు చంద్రబాబు నాయుడు పింఛని 6,000 ఉన్న వాళ్ళకి, 15,000 ఉన్న వాళ్ళకి, 4,000 ఉన్న వాళ్ళకి పేరు పేరున చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేయడము, మాకు ఎమ్మెల్యే సార్ మా వార్డుకు వచ్చి పేరు పేరున ఇవ్వడం మాకు ఎంతో సంతోషమైన వార్త. మాకు చాలా ఆనందిస్తున్నాము. మేము ఈ వార్డులో మేము ఒక ఐదు మంది నంబర్స్ ఉన్నాము. పేరు పేరున వాళ్ళందరికీ, మైమున్న అయితేనేమి, సావిత్రి అయితేనేమి, లక్ష్మీదేవి అయితేనేమి, వెంకటలక్ష్మి అయితేనేమి, సాయి అన్న మాకు సపోర్ట్ ఉండి, సపోర్ట్ ఉండి సాయి అన్న మేము ఏ ఒక విషయం ఫోన్లో చెప్పినప్పుడు 5 నిమిషాల్లో వాలి మాకు పని సాధిస్తున్నాడు. సాధించి మాకు చేపిస్తున్నాడు, నిలబడి చేపిస్తున్నాడు. సాయన్నకి మాకు పేరు పేరున మేము నమస్కారం తెలియజేస్తున్నాము. మాకు సాయన్న పలకమంటే పలుకుతున్నాడు, చేస్తున్నాడు. చేసే పనులు మేము చెప్పుకుంటున్నాము. నిజాలే చెప్తున్నాము, అబద్ధాలు అయితే కాదు. నిజాలే.
ఇది అంతా నాకంత మీ సమస్యలు తీర్చే అంత నాకు ఎంతో కొంత బలం ఉందంటే ఆ వ్యక్తి గుమ్మనూరు జయరాం అన్న ఉన్నారు, అలాగే నారాయణ స్వామి అన్న ఉన్నారు కాబట్టి మేము చేయగలుగుతున్నా అది.